ఆ డీటెయిల్స్ చూసుకొని మాట్లాడడానికి అవకాశం ఉంటుంది.
1 2 6 తర్వాత చూద్దాం, ఇప్పుడు ఛాన్స్ లేదు. సరే, ముందు మీ మనసులో ఉన్న ప్రశ్న అడగండి
ఆన్సర్ అది కాదు అధ్యక్ష, ఆన్సర్ రాలేదు అధ్యక్ష. ఆన్సర్ లేకుండా నేనేం అడగను చెప్పండి?
మంత్రి గారు.
ఎస్ నో అంటే నాకేం తెలుస్తుంది చెప్పండి
యాక్చువల్గా సెక్రటరీ వాళ్ళకి డీటెయిల్స్ పంపించడం జరిగింది డిపార్ట్మెంట్ నుంచి అంతే.
సరే, మీకు తెలిసిన విషయాలను అడగండి. మీకు ఆన్సర్ తెలియకుండా మీరు ఆ ప్రశ్న వేసి ఉండరు.
అధ్యక్ష? అంటే డిపార్ట్మెంట్ నుంచి ఆన్సర్ రాకపోవడం అనేది it's not correct కదా అధ్యక్ష.
అది కరెక్టే రవికుమార్ గారు, అది మీకు తెలిసిన విషయం కాబట్టి మీరు ప్రశ్న వేశారు కాబట్టి.
అంటే నాకు తెలిసిన విషయం కాదు అధ్యక్ష ఇది.
అంటే ఇప్పుడు
అంటే నేను అనేది అధ్యక్ష ఒక్క నిమిషం.
సరే, ఆన్సర్ రాలేదు కాబట్టి వాయిదా వేసేద్దామా?
నో, వాయిదా ఇది ప్రజల సమస్య అధ్యక్ష, ఇది నా వ్యక్తిగత సమస్య కాదు. వాయిదా అనేది కాదు అధ్యక్ష, ఈ సభ ద్వారా ప్రజలకు న్యాయం జరగాలి
అలాగే.
అధ్యక్ష. 2007లో ప్రారంభించినటువంటి రాజీవ్ స్వగృహ స్కీమ్ అధ్యక్ష, ఇది ఇప్పుడు 2025లో ఉన్నాం అధ్యక్ష. 2025 నుంచి అంటే ఎన్ని సంవత్సరాలు అయింది అధ్యక్ష? రమారమి 20 సంవత్సరాలు కావస్తా ఉంది అధ్యక్ష. నేను గౌరవ మంత్రి గారికి స్ట్రైట్గా నాలుగే నాలుగు పాయింట్స్ అడుగుతా అధ్యక్ష. మీరు రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ రోజు 5 లక్షల క్యాపిటల్తో, షేర్ క్యాపిటల్తో ఏర్పాటు చేసినటువంటి ఈ వ్యవస్థని మీరు 1000 కోట్ల రూపాయలు బ్యాంక్ లోన్ తీసుకొచ్చారు అధ్యక్ష. ఆ రోజుకి అధ్యక్ష దీని వాల్యూని దీన్ని 8,000 కోట్లు, 8,504 కోట్ల రూపాయలతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 32 ప్రాజెక్ట్స్ అధ్యక్ష. మన రెసిడ్యువల్ స్టేట్ అయిపోయిన తర్వాత ఇది మనకి 1000 కోట్లేమో బ్యాంకుల నుంచి తీసుకొచ్చారు అధ్యక్ష. 455 కోట్లేమో పబ్లిక్ కట్టినటువంటి అప్లికేషన్ ఫీజు అధ్యక్ష. అట్లానే ప్రజల నుంచి ప్లాట్లకు వసూలు చేసింది అధ్యక్ష. ఇవన్నీ కలిపి 455 కోట్ల అధ్యక్ష. ఇప్పుడు మన రాష్ట్రం విడిపోయిన తర్వాత వీళ్ళు తీసుకుని 10 ప్రాజెక్టులు అధ్యక్ష. అందులో అనంతపూర్ ఎంత అధ్యక్ష? 6 ఎకరాలు అధ్యక్ష. అనంతపూర్ అండ్ కర్నూలు చాలా మియర్ అధ్యక్ష. శ్రీకాకుళం జిల్లాలో ఎచ్చెర్ల, విశాఖపట్నంలో ఎండాడ, ఇవి చూసుకుంటే అధ్యక్ష ఈరోజు వాటి వాల్యూస్ని గవర్నమెంట్ ఎప్పటికప్పుడు రివైజ్ చేస్తుంది. నేను అడుగుతుంది ఏంటంటే, మీరు బ్యాంకుల నుంచి 1000 కోట్ల రూపాయలు ఆ రోజు తీసుకొచ్చారు. అందులో ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన మన షేర్ ఏంటి? ఈ రోజు వరకు మీరు ఎవరైతే ఆ రోజు ఆక్షన్లో ఎవరైతే అప్లికెంట్స్ ఉన్నారో మీరు అప్లికెంట్స్ నుంచి ఈ రోజు కూడా, నిన్న నాకు ఒక అనుభవం అధ్యక్ష, 2021లో ఎవరైతే ఆ రోజు అప్లికేషన్ పెట్టుకున్నారో ఆయన అంతకుముందు డబ్బులు కట్టాడు అధ్యక్ష. 2021లో కూడా ఆయన డీడీలు విత్ ఇంట్రెస్ట్లతో, పేనల్ ఇంట్రెస్ట్లతో కూడా కాబోలోడు వడ్డీ కన్నా ఎక్కువ వడ్డీ వసూలు చేస్తున్నారు అధ్యక్ష. వీళ్ళు వసూలు చేసి నిన్న తీరిగ్గా చెప్తున్నారు అధ్యక్ష, నువ్వు ఇచ్చిన డీడీని మేము క్యాష్ చేసుకోలేదు కాబట్టి మళ్ళీ నువ్వు ఇంట్రెస్ట్ కట్టని చెప్పి అడుగుతున్నారు అధ్యక్ష వీళ్ళు. అంటే వీళ్ళు ఎంత దుర్మార్గంగా రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ ని ఎలా వాడుకుంటున్నారంటే అధికారులు, మరి దాని మీద ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. ఇప్పటికి కూడా మీరు ఆ ప్రాజెక్టుని కొనసాగిస్తారా, లేదు ఇప్పటికి ఎవరైతే ఆక్షన్లో పాలు పంచుకున్నారో వాళ్ళకి అందరికీ మీరు మిగిలినటువంటి సెమీ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, కన్స్ట్రక్షన్ కంప్లీటెడ్ ఉన్నాయి. ఒకసారి చూస్తే అధ్యక్ష, ఇక్కడ ప్లాటింగ్ అధ్యక్ష, ఒకసారి హెచ్ఎల్లో శ్రీకాకుళం జిల్లాలో అధ్యక్ష నెంబర్ ఆఫ్ ప్లాట్స్ ఏమో 511 అధ్యక్ష, కానీ నెంబర్ ఆఫ్ హౌసెస్ గ్రౌండెడ్ 189, అందులో number of BBL and BL 12, number of semi finished units 123, number of completed units 54. ఇవి ప్రైవేట్ వాడు ఒక ప్రాజెక్టు తీసుకుంటే వాడు ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల కాల పరిమితిలో వాడు చేస్తున్నాడు అధ్యక్ష. వీళ్ళు బ్యాంకు నుంచి ఇనీషియల్ గా 1000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రోజు వరకు ఒక్క ప్రాజెక్టును కూడా పూర్తి చేయకపోవడానికి గల కారణాలు ఏమిటి, దానికి బాధ్యులు ఎవరు? ఈ రోజు మీరు లబ్ధిదారులకి అలాట్మెంట్ చేయకుండా వాళ్ళకి ఇవ్వకుండా వడ్డీల మీద వడ్డీలు వేసి పేనల వడ్డీలు వేసి వీళ్ళు వసూలు చేస్తా ఉన్నారు అధ్యక్ష. ఇట్లాగే ఈ రాష్ట్రంలో అధ్యక్ష మనం చూసుకుంటే మొత్తం 8 ప్రాజెక్టులు ఉన్నాయి అధ్యక్ష, మొత్తం 10 ప్రాజెక్టులు అధ్యక్ష. 10 ప్రాజెక్టుల్లో వీళ్ళు నెంబర్ ఆఫ్ ప్లాట్స్ వీళ్ళు వేసింది 8,550 ప్లాట్స్ లేఅవుట్ వేశారు అధ్యక్ష. నెంబర్ ఆఫ్ హౌసెస్ గ్రౌండెడ్ అధ్యక్ష 3,819 అధ్యక్ష. Number of BBL and BL units అధ్యక్ష 1,889 అధ్యక్ష. Number of semi finished units అధ్యక్ష 1,287 అధ్యక్ష. కంప్లీటెడ్ 643 అధ్యక్ష. అంటే ఎన్ని సంవత్సరాలకి ఇస్తారు అధ్యక్ష? ఎన్నాళ్ళైంది అధ్యక్ష వాళ్ళు డబ్బులు కట్టి? ఆ రోజు ఏంటి, మార్కెట్ వాల్యూ కన్నా 25% తక్కువకి మేము లబ్ధిదారులకు ఇస్తామని చెప్పి ఎఫోర్డబుల్ హౌసింగ్గా పేరు పెట్టి మధ్యతరగతి కుటుంబాలకి టౌన్కు దగ్గరగా మేము ఇస్తామని చెప్పి తీసుకొచ్చిన ప్రాజెక్ట్ అధ్యక్ష ఇది. ఈరోజు ఎప్పటికి కూడా మీరు కంప్లీట్ చేయకపోతే వాళ్ళందరూ అసలు 20 సంవత్సరాలుగా వాళ్ళు ఎక్కడో అద్దెలలో ఉండి ఇక్కడ మీకు డబ్బులు చెల్లించుకొని అక్కడ అద్దెలలో ఉంటే వాళ్ళు ఎంత ఆర్థిక భారం మోపుతున్నారు అధ్యక్ష.
మీరు ఆలోచించండి ఒకసారి. మీ ద్వారా నేను ప్రభుత్వానికి, గౌరవ మంత్రి గారికి నేను అడుగుతాను, మీరు ఎన్ని దినముల్లోగా దీనికైనా టైం బాండెడ్ ఉందా, టైం బాండెడ్ లేదా, నిరంతరం కొనసాగే ప్రక్రియనా? దానిపైన నాకు పూర్తి వివరణ కావాలి అధ్యక్ష ప్రభుత్వం నుంచి. దీనికి టైం బాండ్ పెట్టండి. మీరు ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారో చెప్పండి. లేక చేయకపోతే అంటే రెరా యాక్ట్ ప్రకారం మీరే తీసుకొచ్చారు, ప్రభుత్వమే తీసుకొచ్చింది రెరా యాక్ట్. టైంలీ కంప్లీట్ చేయకపోతే తిరిగి ఇవ్వాలి అధ్యక్ష వాళ్ళ కాంపన్సేషన్. ఈ రోజు రాజీవ్ స్వగృహ తిరిగి లబ్ధిదారులకి మీరు కాంపన్సేషన్ చెల్లించాలి అంటే రెరా యాక్ట్. మీరు దాన్ని అమలు చేస్తారా చెయ్యరా? ఇది నేను ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష.
చాలా సూటిగా ప్రశ్నించారు. వెలగపూడి రామకృష్ణ బాబు గారు,
ధన్యవాదాలు అధ్యక్ష. 2007లో రాజశేఖర రెడ్డి గారి టైంలో ఎండాడలో ఈ రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ పేదవారికి ఇల్లు నిర్మించడం కోసం 47.62 ఎకరాలు ఇవ్వటం జరిగింది అధ్యక్ష. ఈరోజు ఇది బీచ్ రోడ్డుకి ఎండాడ రోడ్డుకి కూడా కనెక్టింగ్ అయ్యి ఉంది అధ్యక్ష. ఆ టైంలో 11,296 మంది అప్లికేషన్ పెట్టి 5,000 రూపాయలు ఆ రోజు 2007లో కట్టడం జరిగింది అధ్యక్ష. కానీ ఇప్పటి వరకు కూడా 3,311కి మాత్రమే 5,000 ఇచ్చారు అధ్యక్ష. ఇంతవరకు మిగిలిన సుమారు 8,000 మందికి 5,000 రూపాయలు కూడా రిటర్న్ చేయలేదు అధ్యక్ష. ఆర్టీఐ యాక్ట్ ప్రకారం నాకు రాజీవ్ స్వగృహ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషనే సార్ ఇది. ఇకపోతే దీని మీద విశాఖ నగరంలో అనేక ఆస్తులు అమ్ముతుంటే chandrababu నాయుడు గారిని దృష్టిలో పెట్టి మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లుల్లు గ్రూపుది కానీ, డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్ కానీ, రామానాయుడు స్టూడియో కానీ, పోలీస్ క్వార్టర్స్ కానీ అన్ని స్టేలు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఈ భూమి మీద కూడా స్టే తీసుకురావడం జరిగింది అధ్యక్ష. 23 అక్టోబర్ నవంబర్ నెలలో స్టే వెకేట్ చేయటం, డిసెంబర్ 28 నుంచి ప్రారంభించి ఎలక్షన్ కోడ్లో కూడా మే 13 ఎలక్షన్ అయితే మే 9వ తేదీ కూడా ఈ యాక్షన్ పెట్టి 39 ప్లాట్లు అమ్మటం జరిగింది అధ్యక్ష, ఎలక్షన్ కోడ్లో కూడా. కానీ ఆ 39 ప్లాట్లో 32 ప్లాట్లు వైఎస్ఆర్ నాయకుల ప్రోద్బలంతో సిండికేట్ అయ్యి 60,000 అప్సెట్ ప్రైస్ అయితే 60,500 రూపాయలకే 39లో 32 ప్లాట్లు సిండికేట్ అయ్యి తీసుకోవటం జరిగింది అధ్యక్ష.
మీ ప్రశ్న ఏంటి?
ఏ సార్ అదే చెప్తున్నాను సార్. ఎట్టి పరిస్థితి ఇంకా 39 ప్లాట్లు ఆక్షన్లో ఉన్నాయి. ఇంకా దారుణం ఏంటంటే అధ్యక్ష, జూన్ 4న మన కూటమి ప్రభుత్వం వచ్చింది. 12వ తేదీన chandrababu నాయుడు గారు, pawan kalyan గారు ప్రమాణ స్వీకారం చేశారు. మన అనుమతి లేకుండా జూన్ 12వ తారీఖున కూడా 13వ తారీఖున ఆక్షన్ పెట్టారు అధ్యక్ష. మిగతా 39 ప్లాట్లు అప్పుడప్పుడు కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి క్యాన్సిల్ చేయడం జరిగింది. మరలా మన ప్రభుత్వంలో కూడా మరి మంత్రి గారికి తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ మళ్ళీ ఆక్షన్ పెడితే నేను మంత్రి గారి దృష్టిలో పెట్టి క్యాన్సిల్ చేయడం జరిగింది. మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విశాఖపట్నంలో ఆస్తులు అమ్మటానికి వీల్లేదని chandrababu నాయుడు గారి నాయకత్వంలో మనం కోర్టుకు వెళ్ళాం. దయచేసి ఈ 47.62 ఎకరాలని జరిగిన రద్దు చేసి మంచి వాల్యుబుల్ ఏరియా కాబట్టి ఏ ఐటీకో దేనికో ప్రభుత్వానికే వాడాలనేది నా అభిమతం. మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటున్నాను. అది అమ్మటానికి వీలు లేదు, ప్రభుత్వానికే వాడాలా.
అదే దీన్ని
జరిగిన ఆక్షన్ క్యాన్సిల్ చేయాలి,
చేస్తారా లేదా అని అడగండి. రవికుమార్ గారు చాలా చక్కగా ప్రశ్న రూపంలో అడిగారు.
చెయ్యాలి సార్.
చెయ్యాలి అని మీరు చెప్పకూడదు, చేస్తారా, చేసే ఉద్దేశం ఉందా అని అడగాలి.
ఓ పోనీ అలాగే సార్, అలాగే సార్,
ఇది ప్రశ్నోత్తరాల సమయం, మీ సూచనలు ఇచ్చే సమయం కాదు. అంచేత ఏదున్నా దాన్ని చివరిలో ప్రశ్నగా మలచండి.
అలాగే సార్. చేస్తారా లేదా? Thank you sir. ఆయన చెప్పిన తర్వాత మళ్ళీ అవకాశం ఉంది సార్.
కె మురళీమోహన్ గారు క్లుప్తంగా. మీకు ఆ కార్పొరేషనే లేదు కదండి, పంచాయతీలు కదా మీ.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మన్నసముద్రం వద్ద ఈ ప్లాట్లు వేయడం జరిగింది సార్ అధ్యక్ష.
కొంచెం బ్రీఫ్గా మాట్లాడండి, ఎందుకంటే మీకు మున్సిపాలిటీలు ఏమీ లేవు, ఆ కార్పొరేషన్కి మీకు సంబంధం లేదు.
సార్
అంచేత ఏదో పేరు పెట్టారని అడగటం కాదు, మీ పేరు అంటే నేను ఇచ్చి ఉండేవాడిని కాదు, ఈయనేమో అనుకున్నా. సరే, బ్రీఫ్గా చెప్పండి.
సార్ ఇది మా కాన్స్టిట్యున్సీలో ఉందా లేదనేది కాదు, అల్పాదాయ వర్గాలకు సంబంధించినటువంటి ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళిక. ఈ కొనసాగింపు ఉంటుందా లేదా అంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ వచ్చిన తర్వాత, అదేవిధంగా మున్సిపాలిటీస్ ఇండివిజువల్గా స్టేట్ గవర్నమెంట్ రకరకాలైనటువంటి ప్రాజెక్టులు వచ్చిన తర్వాత దీని మీద పెద్దలందరూ చెప్పినట్టుగా నీలి మేఘాలు అలుముకున్నాయి. ఇది కొనసాగుతుందా లేదా అంటే 1000 స్క్వేర్ ఫీట్తో చాలామంది ఆ రోజు డీడీలు కట్టడం జరిగింది. అది గందరగోళంగా ఉంది. దీని కొనసాగింపు ఉంటుందా లేదా, ఉంటే ఏ రూపంలో ఉంటుందన్నది తెలుసుకోవాలన్నది మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. తెలుగుదేశం పార్టీ మూల సిద్ధాంతం మనకి ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలనేది కాన్సెప్ట్ కాబట్టి అధ్యక్ష, 2,70,000 మందికి రిప్రజెంటేట్ చేస్తున్న కోవూరు నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యేని కాబట్టి ఎలక్షన్ టైంలో ప్రతి ఒక్కరు కూడా ఇల్లు అడగడం జరిగింది అధ్యక్ష. కానీ గత ప్రభుత్వంలో మనము కోవూరు నియోజకవర్గంలో ఏ అయితే మనము స్థలాలు ఇచ్చినామో, ఇల్లు కట్టుకోవడం చేయమని చెప్పి ఇచ్చినామో అన్నీ కూడా ఒక్కటి కూడా ఉపయోగపడకుండా అన్నీ సగంలోనే ఆగిపోయిన దానివల్ల
అంటే ఇది నారాయణ గారికి సంబంధం లేని ప్రశ్న అండి, ఇది ఇంకో మంత్రి గారికి సంబంధించింది.
అది అందుకనే అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష. అందుకనే అధ్యక్ష, మేము యాక్చువల్గా ఇప్పుడు నుడాలో ఉన్నాం కాబట్టి, మాకు డెల్టా ఏరియా కాబట్టి చాలా తక్కువ ప్లేస్ ఉంది కాబట్టి గవర్నమెంట్ స్థలము నుడాలో ఉన్నాం కాబట్టి టిడ్కో హౌసెస్ ఏమన్నా మాకు ఇవ్వగలరా? మాకు కోవూరు మండలంలో పడుగుపాడు ప్రాంతంలో హౌసింగ్కి అనుకూలమైన ప్రభుత్వ భూమి ఉంది. బుచ్చిరెడ్డిపాళెంలో మున్సిపాలిటీ పరిధిలో కొంత ప్రభుత్వ భూమి ఉంది. విడవలూరు మండలంలో చౌకిచర్ల పంచాయతీలో తుమ్మగుంట వద్ద 5 ఎకరాలు భూమి ఉంది. కొడవలూరు మండలంలో చంద్రశేఖరపురం వద్ద కూడా ప్రభుత్వ భూమి ఉంది. కానీ మాకు ఎన్రోల్ చేసిన నాటి నియోజకవర్గంలో 8,660 మందికి ఇల్లు ఎన్రోల్ చేసినాం అధ్యక్ష. అందులో పీసీలు 5,000కి ఇష్యూ చేశారు అధ్యక్ష.
ఇది రాజీవ్ స్వగృహ అండి, ఇది రాజీవ్ స్వగృహ, దయచేసి మన్నించండి. ఇది రాజీవ్ స్వగృహ, దీనికి మంత్రి గారు కూడా ప్రిపేర్డ్గా ఉండరు, అంచేత సమాధానం లేని ప్రశ్న.
అంటే రాజీవ్ స్వగృహ మాకు సరిగా లేదు కాబట్టి టిడ్కో హౌసెస్ ఏమన్నా చేయగలరా అని అడుగుతున్నాను అధ్యక్ష మంత్రి గారిని. ధన్యవాదాలు అధ్యక్ష.
మంత్రి గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు కూన రవికుమార్ గారు అడిగినట్టుగా ఎచ్చెర్లలో ప్లాట్ నెంబర్ 88 నాగేశ్వరరావు అనే వ్యక్తి యాక్చువల్గా దాన్ని ఆక్షన్లో తీసుకోవడం జరిగింది అధ్యక్ష. 25/5/2019లో అతను 70,000 ఈఎండి కట్టారు. ఆ తర్వాత 25% కంప్లీట్ చేయడానికి 67,592, మొత్తం 1,37,592 ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కట్టారు. అయితే అతను బ్యాలెన్స్ అమౌంట్ కట్టాల్సి ఉంది. అయితే అతను ఆ టైంకి కట్టలేదు అధ్యక్ష. కట్టనందువల్ల యాక్చువల్గా డిపార్ట్మెంట్ వాళ్ళు విత్ ఇంట్రెస్ట్ కట్టమన్నారు. అయితే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేసిన చిన్న తప్పు ఏంటంటే ఇప్పటి వరకు మొత్తం ఇంట్రెస్ట్ కట్టమన్నారు. అతను డీడీ ఇచ్చాడు ఒక డేట్కి. అందుకే నేను అధికారులకు ఆదేశించాను. అతను ఏ రోజైతే డీడీ ఇచ్చారు, అయితే ఆ డీడీ మనోళ్ళు క్యాష్ చేయాలి. డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ డీడీని క్యాష్ చేయకుండా ఇప్పటి వరకు ఇంట్రెస్ట్ కట్టమన్నారు. అది డిపార్ట్మెంటల్ ఫాల్ట్. అందుకని ఏ రోజైతే అతను డీడీ ఇచ్చారో ఆ డేట్ వరకే ఇంట్రెస్ట్ తీసుకొని దాన్ని రిజిస్టర్ చేయమని ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను అధ్యక్ష. ఆ విధంగా ప్లాట్ నెంబర్ 88 నాగేశ్వర గారు చెప్పింది. అయితే ఈ ప్రాజెక్టు యాక్చువల్గా 2007లో టేకప్ చేశారు అధ్యక్ష. అయితే 2012లో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో ఒక ఇచ్చేసి ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ దగ్గర నుంచి కన్క్లూజన్స్ జీవో నెంబర్ 11 ద్వారా ఇచ్చారు అధ్యక్ష. ఆ జీవో నెంబర్ 11 ఏంటంటే ప్రాజెక్టు ముందుకు పోవటం లేదు, వైబుల్ కావట్లేదు, యాజ్ టీజ్గా అంటే ఇంతవరకు బేస్మెంట్ వరకు కట్టుంటే బేస్మెంట్తో అమ్మేయమన్నారు, ఆఫ్ కట్టుంటే ఆఫ్ వేయమన్నారు, లేదంటే ప్లాట్లు ఉంటే ప్లాట్లు వేయమన్నారు. ఆ విధంగా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ యాక్చువల్గా ఇవ్వటం జరిగింది అధ్యక్ష. 2015లో కూడా జీవో నెంబర్ 7లో సేమ్ ఇచ్చాము. ఆ విధంగా ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు కంటిన్యూ అవుతుంది అధ్యక్ష.
అదేవిధంగా గౌరవ సభ్యులు వెలగపూడి రామకృష్ణ గారు అడిగినట్టుగా ఆ రోజు దాన్ని 5,000 కింద యాక్చువల్గా పెట్టి ఫస్ట్ ఆక్షన్ వేశారు అధ్యక్ష. రీసెంట్గా అయితే ఒక కమిటీ వేసాం అధ్యక్ష. ఆ కమిటీ అంటే 60,000 స్క్వేర్ యార్డ్. రీసెంట్గా ఏంటంటే ఆ కమిటీ 75,560కి ప్రపోజ్ చేసింది అధ్యక్ష. దాని మీద జీవో ఇవ్వబోతున్నాం. సో ఫర్దర్ ఆక్షన్ మినిమం 75,560 పెట్టి సేల్ చేయమని. ఇందులో ఎండార్డ్ల పర్టికులర్ తీసుకుంటే అధ్యక్ష, మొత్తం 3,592 హౌసెస్ ఫస్ట్ ప్లాన్ చేశారు, 3,592. అయితే 2022 మార్చికి ఒక ఏం చేశారంటే 2022 మార్చికి ఆ 3,592ని వదిలేసి మొత్తం సైట్ని 7 ప్లాట్లుగా చేశారు. అంటే పెద్ద పెద్ద ప్లాట్స్ చేశారు. అది కరెక్ట్ కాదని మళ్ళీ 2023 డిసెంబర్లో 20 ప్లాట్లు చేశారు సేమ్ సైట్ని. మళ్ళీ అది కరెక్ట్ కాదని 2024 జనవరిలో 78 ప్లాట్స్ చేశారు. అంటే తగ్గించుకుంటూ వచ్చారు. అందులో 39 ఆక్షన్ వేసి అమ్మటం జరిగింది అధ్యక్ష. రిమైనింగ్ అమ్మేటప్పుడు యాక్చువల్గా రేటు తక్కువ ఉందని దాంతో కమిటీ వేసాము. ఆ కమిటీ 75,560కి యాక్చువల్గా ఫిక్స్ చేసింది. దాని ప్రకారం ముందుకు పోవటం జరిగింది అధ్యక్ష. అయితే సభ్యులు ఏమడుతున్నారంటే పాతవన్నీ క్యాన్సిల్ చేయమంటున్నారు. అంటే క్యాన్సిల్ చేయాలంటే కొన్ని లీగల్ ఇష్యూస్ వస్తాయి అధ్యక్ష. ఏదేమైనా వారు చెప్పిన దాన్ని పరిశీలించడం జరుగుతుంది అధ్యక్ష.
ధన్యవాదాలు. ముందు ఆయన
మంత్రి గారికి అడిగింది నాకు ఆన్సర్ రాలేదు అధ్యక్ష. మీరు కార్పొరేషన్ వాళ్ళు 1000 కోట్ల రూపాయలు బ్యాంకు నుంచి లోన్ తీసుకొచ్చారు, అది ఏం చేశారు, ఎక్కడుంది? First question.
పంపిస్తా.
రెండో క్వశ్చన్ అధ్యక్ష, వీళ్ళు వేసినటువంటిది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మాట్లాడతాను అధ్యక్ష. 2007 నుంచి మాట్లాడను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి టోటల్ ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ 571 ఎకరాలు అధ్యక్ష. మొత్తం రాజీవ్ స్వగృహంలో ఉన్నటువంటి 10 ప్రాజెక్టులకి కలిపి ప్లాట్లు వేసిందేమో 8,550 అధ్యక్ష. నెంబర్ ఆఫ్ హౌసెస్ గ్రౌండెడ్ 3,819 అధ్యక్ష. Completed houses 879 available, sold 870, balance 9. అంటే కంప్లీట్ అయిపోయిన ఇల్లు అమ్మకుండా ఉన్నవి 9 ఉన్నాయి అధ్యక్ష. అలానే సెమీ ఫినిష్డ్ హౌసెస్ అధ్యక్ష, అవైలబుల్ 1105, సోల్డ్ 160, బ్యాలెన్స్ 945 అధ్యక్ష.
అలానే ప్లాట్స్, అవైలబుల్ ప్లాట్స్ 2633, సోల్డ్ 1475, బ్యాలెన్స్ 1158. నేను ఇందాక అడిగాను అధ్యక్ష, 20 సంవత్సరాలు అయింది, మీరు ఎప్పుడులోగా ఎందుకు ఈ ప్లాట్స్ని అమ్మలేకపోతా ఉన్నారు? ఇది ఎలా ఉందంటే అధ్యక్ష, రాజీవ్ స్వగృహలో పనిచేస్తున్న 79 మంది ఉద్యోగస్తులకి ఇది కల్పతరు అధ్యక్ష. అక్కడ ఉన్న ఎండీలకి వాళ్ళకి అందరికీ రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ ద్వారా కారు ఉంటుంది, లేకపోతే ఫెసిలిటీస్ ఉంటాయి. కార్పొరేషన్ డబ్బుల్ని వినియోగించుకోవడానికి తప్ప
అంటే మంత్రి గారు వివరంగా ఇస్తాను అని చెప్పి అన్నారు. వారి సంబంధిత అధికారులతో మాట్లాడి
ఇంకెవ్వలేదు అధ్యక్ష. అంటే నేను డైరెక్ట్గా అడుగుతున్నాను అధ్యక్ష, మంత్రి గారు నేను అడిగిన 1000 కోట్లు తీసుకొచ్చారు, అది ఏం చేశారు చెప్పనండి అధ్యక్ష.
అడిగితే ఇప్పుడు చెప్పలేమండి.
మీరు ప్రజల దగ్గర కలెక్ట్ చేసింది 455 కోట్లు కలెక్ట్ చేశారు అధ్యక్ష.
ఇప్పుడుకిప్పుడు గణాంకాలన్నీ చెప్పమంటే సాధ్యం కాదు. మీకు తప్పనిసరిగా లిఖితపూర్వకంగా మీరు అడిగిన ప్రశ్నలకి సమాధానం ఇస్తారు. నాకు ఇప్పుడే చెప్పాలి ఇప్పుడే చెప్పాలంటే కష్టం.
అది కాదు అధ్యక్ష, 20 సంవత్సరాలు అయింది అధ్యక్ష. నేను నిన్నటి ప్రాజెక్ట్ మాట్లాడడం లేదు, లేదంటే రెరా నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష, ఈ సభ ద్వారా గౌరవ మంత్రి గారిని, మీరు కాంపన్సేషన్ చెల్లిస్తారా?
కరెక్టే, మీరు అడిగింది ఇప్పుడేనండి. మీరు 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 ఇప్పుడు అడిగారు.
కాంపన్సేషన్ అయినా ఆ వినియోగదారులకు చెల్లిస్తారా అంటే రెరా యాక్ట్ ప్రకారం? లేదంటే మంత్రి గారిని ఈ 10 ప్రాజెక్టుల మీద ఒక రివ్యూ తీసుకొని సభ్యుల్ని పిలిచి ఒక రివ్యూ పెట్టమన్నారు సార్.
మీరు అడిగిన ప్రశ్నలు సంబంధిత అధికారులు గౌరవనీయులైన మంత్రి గారు నోట్ చేసుకోవటం నేను చూసా. మీకు సమాధానం వస్తుంది. అంచేత కొంచెం వెయిట్ చేయండి, అంత అసహనం వద్దు. అవును, మీరు అదే
ఇందులో చాలా మంది బాధపడిన వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. అంటే మీరు అర్థం చేసుకోండి, డబ్బులు కట్టారు, డబ్బులు కట్టారు,
కరెక్టే. రామకృష్ణ బాబు గారు,
మీరు ఆలోచించండి, మధ్యతరగతి కుటుంబాలు